గ్రామ, వార్డు సచివాలయాల వ్యవస్థలో ప్రక్షాళన చేపట్టింది ప్రభుత్వం. ప్రజలకు మెరుగైన సేవలు అందించాలన్న లక్ష్యంతో కూటమి ప్రభుత్వం ప్రక్షాళన దిశగా అడుగులు వేస్తోంది. సచివాలయాలతో పాటు ఉద్యోగుల విషయంలో ఏపీ మంత్రి మండలి కీలక నిర్ణయం తీసుకుంది. గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగుల రేషనలైజేషన్కు సిద్ధమైంది. గ్రామ, వార్డు సచివాలయాల్లో రియల్ టైం గవర్నెన్స్ ఏర్పాటుకు ముఖ్యమంత్రి పచ్చజెండా ఊపారు. గ్రామ, వార్డు సచివాలయాల్లో పనిచేసే ఉద్యోగుల హేతుబద్ధీకరణ చేపట్టాలని ఇటీవలే cm chandrababu నిర్ణయించారు. ప్రస్తుతం ఏపీ వ్యాప్తంగా పదకొండు వేల నూట అరవై రెండు గ్రామ సచివాలయాలు ఉండగా మూడు వేల ఎనిమిది వందల నలభై రెండు వార్డు సచివాలయాలు అందుబాటులో ఉన్నాయి. వీటి ద్వారానే వాటి పరిధిలోని ప్రజలకు సేవలందిస్తున్నారు. ఈ మొత్తం సచివాలయాల్లో ఒక లక్ష ఇరవై ఏడు వేల నూట డెబ్బై ఐదు మంది సిబ్బంది పనిచేస్తున్నారు. గతంలో ఒక్కో సచివాలయం పరిధిలో పది మంది పనిచేసేలా ఏర్పాట్లు చేశారు. కానీ మారిన పరిస్థితుల నేపథ్యంలో కొన్ని సచివాలయాల్లో ఎక్కువ మంది సిబ్బంది ఉండగా మరికొన్ని సచివాలయాల్లో చాలా తక్కువ మంది అందుబాటులో ఉన్నట్లు అధికారులు గుర్తించారు. సిబ్బంది సంఖ్యను ఇష్టారాజ్యంగా కేటాయించకుండా అవసరాల మేరకు ఉపయోగించుకోవాలని ప్రభుత్వం ఆలోచిస్తోంది. ఇందుకోసం అవసరమైతే సచివాలయాల సంఖ్య కుదించాలని నిర్ణయించారు. అందులో భాగంగా రాష్ట్రంలోని అన్ని సచివాలయాలను మూడు కేటగిరీలుగా విభజించిన రాష్ట్ర ప్రభుత్వం వాటి అవసరాల మేరకు సిబ్బంది కేటాయింపు చేయనున్నారు. గత వైసీపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో సచివాలయ వ్యవస్థను అమలులోకి తెచ్చింది. అయితే అనుకున్న స్థాయిలో ప్రభావం చూపలేదు. రెండు వేల జనాభాకు గ్రామ, నాలుగు వేల జనాభాకు వార్డు సచివాలయాన్ని ఏర్పాటు చేసింది. అదేవిధంగా కొన్ని సచివాలయాల్లో సిబ్బంది ఎక్కువగా ఉంటే మరికొన్ని చోట్ల తక్కువగా ఉన్నారు. ఈ నేపథ్యంలో రేషనలైజేషన్ చేపట్టాలని కూటమి సర్కార్ నిర్ణయించింది. గ్రామ, వార్డు సచివాలయాలను ప్రభుత్వం మూడు కేటగిరీలుగా వర్గీకరించింది. మూడు వేల ఐదు వందల జనాభాకు పైగా ఉన్న గ్రామ, వార్డు సచివాలయాలను ఏ కేటగిరీ, రెండు వేల ఐదు వందల ఒకటి నుంచి మూడు వేల ఐదు వందల వరకు జనాభా ఉన్న సచివాలయాలను బి కేటగిరీగా, రెండు వేల ఐదు వందల కంటే తక్కువ జనాభా ఉన్న గ్రామాల్లోని సచివాలయాలను సి కేటగిరీగా వర్గీకరించారు. ఏ కేటగిరీ సచివాలయాల్లో ఎనిమిది మంది, బి కేటగిరీ సచివాలయాల్లో ఏడుగురు, సి కేటగిరీ సచివాలయాల్లో ఆరుగురు సిబ్బందిని ఉంచనున్నారు. ఆ జనాభా నిష్పత్తికి వారితో సమర్థవంతంగా విధులు జరిపించవచ్చునని అధికారులు భావిస్తున్నారు. అదేవిధంగా ఉద్యోగులను మూడు విభాగాలుగా విభజించారు. Multipurpose functionaries, technical functionaries, aspirational ఫంక్షనరీస్గా విభజించారు. డ్రోన్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఐఓటీ తదితర సాంకేతిక విధానాలను ప్రభుత్వం అందుబాటులోకి తీసుకురానున్న నేపథ్యంలో అందుకు తగ్గట్టుగా ఆస్పిరేషనల్ ఫంక్షనరీస్ను ఉపయోగించుకోవాలని నిర్ణయం తీసుకుంది.
గ్రామ సచివాలయాల ఉద్యోగులకు పంచాయతీ సెక్రటరీ, వార్డు సచివాలయాల ఉద్యోగులకు వార్డు అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ హెడ్గా ఉండనున్నారు. మిగిలి ఉన్న సుమారు అరవై వేల మంది సిబ్బందిని వారి అర్హతకు తగ్గట్టుగా మరో శాఖలో సర్దుబాటు చేయాలని మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. సచివాలయ ఉద్యోగుల్లో ఎక్కువ మంది ఇంజనీరింగ్, డిప్లొమా, పీజీ చేసిన వారు ఉన్నారు. వీరి సేవలను క్షేత్రస్థాయిలో విస్తృతంగా వినియోగించేలా రాష్ట్ర ప్రభుత్వం కార్యాచరణ ప్రణాళికను రూపొందించింది. ఈ మేరకు ఉద్యోగుల C F M S I D, phone number, విద్యార్హత, కులం, ఉపకులం వివరాలు సేకరించింది. బీటెక్, ఎంటెక్, పీజీలో వారు చేసిన సబ్జెక్టు వంటి సమాచారం తీసుకుంది. వీరిలో ఎంపిక చేసిన వారికి నైపుణ్యాభివృద్ధి, పరిశ్రమల ఏర్పాటు, ఆహార శుద్ధి, మార్కెటింగ్, ఉపాధిపై సాంకేతిక శిక్షణ ఇవ్వనుంది. తద్వారా ఔత్సాహిక యువతను గుర్తించి ప్రోత్సహించేలా ప్రణాళిక సిద్ధం చేసింది. సచివాలయాల హేతుబద్ధీకరణను పర్యవేక్షించేందుకు రాష్ట్రస్థాయి, జిల్లా స్థాయి కమిటీలను నియమించబోతున్నారు. రాష్ట్ర స్థాయి కమిటీలో రెవెన్యూ మంత్రి చైర్మన్గా, మున్సిపల్, హౌసింగ్ మంత్రులు, ఉన్నతాధికారులు ఉంటారు. జిల్లా కమిటీలో ఇన్ఛార్జ్ మంత్రి చైర్మన్గా ఉంటారు. సభ్యులుగా కలెక్టర్, ఎమ్మెల్యే, ఇతర ప్రభుత్వ శాఖల అధికారులు ఉంటారు.